মানে <laughs>

అది కూడా నేను 2:00 PM నాకొకటి నానా కరన్ మనం బస్ సైడ్ నుంచి నెక్స్ట్ రోజు నుంచి పంతులు ఉంటారు జోన్ సార్ ఒక్కసారి ఓకే నా కార్లో సాల్వవు అన్న బాబు నేను చెప్పా నరమేసి నమస్కారం అండి అందరికి ఈరోజు నా పేరు శివకేష్ యాదవ్ ఇన్చార్జ్ డిపో మేనేజర్ ఉదయగిరి ఈరోజు ఆకస్మికంగా గౌరవనీయులు సన్నపెడ్డి సురేష్ రెడ్డి గారు ఏపీఎస్ఆర్టీసీ జాయింట్ చైర్పర్సన్ నెల్లూరు వారు వారితో పాటు నేను మాతో పాటు సీనియర్ డిపార్ట్మెంట్ ఏఐ గారు సుభోషణ్ గారు ఆకస్మికంగా ఈ గింజమూరు బస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ చేశారు సారు సార్తో పాటు మేము కూడా వచ్చాము ముఖ్యంగా సారు రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఒక ఆర్టీసీ స్థలాలు బస్ స్టేషన్ ఎలా ఉంది వాటిల్లో వాటిని పబ్లిక్కి మరింత మెరుగుగా ఎలా అందించగలము ప్లస్ ఇక్కడ స్థలము ఆర్టీసీ ప్యాసింజర్ ఎంట్రీ అనేది ఒకటి ఉంది అది కొద్దిగా అనాథరైజ్ ఆక్యుపెన్సీ ఉంది వాటిని ఎలా సరిదిద్దాలి ప్లస్ ఇక్కడ ఈ ఉచిత పథకం త్వరలో రాబోతుంది కాబట్టి ప్రయాణికులు తాగడా ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళ యొక్క సౌకర్యాల కోసం అంటే టాయిలెట్ బ్లాక్స్ అయితే ఏమి ముఖ్యంగా పెయింటింగ్ ఫ్యాన్స్ వీటిని పరిశీలన కోసం సార్ వచ్చారు సార్ కూడా ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ ఏందన్నది మేము మా ఏఈ గారు అందరూ కూడా దగ్గర నుండి చూపించాము ప్లస్ మేము తీసుకునే చర్యలన్నీ కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేసాము అదేవిధంగా ముఖ్యంగా మనకి ఇక్కడ టాయిలెట్ బ్లాక్స్ రన్నింగ్ వాటర్ లేదు ఫెసిలిటీ వాటికి కల్పించమని చెప్పేసి మేము ప్రపోజల్స్ జిల్లా కార్యాలయానికి పంపించాము తద్వారా కలెక్టర్ ఫండ్స్ నుంచి స్వచ్ఛాంధ్ర ఫండ్స్ నుంచి వచ్చిన వెంటనే అది టేకప్ చేసి ఇమీడియట్ గా టైటిల్ ను ఏర్పాటు చేయించగం ప్రభుత్వం ముఖ్యంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఏదో ఉచిత బస్సు పథకాన్ని శక్తి పేరుతో ప్రారంభించబోతోంది ఆ పథకం ప్రారంభించేటువంటి ముందుగానే అన్ని స్టేషన్స్ లో ఉన్నటువంటి ప్రయాణికులకు వసతులను పరిశీలించి అక్కడ కరెంటు కానివ్వండి ఫ్యాన్లు కానీ లేదా మంచినీటి వ్యవస్థ లేదా టాయిలెట్స్ వీటన్నిటిని కూడా మెరుగుపరచమని వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందుకు అనుగుణంగానే నేను ఇవాళ ఈ పొదలకూరు కానీ కలిగిరి మన సంఘము వింజమూరు ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నాం అందులో భాగంగా వింజమూరుకు వచ్చినప్పుడు ఈ బస్ స్టేషన్ యొక్క పెయింటింగ్ వెంటనే ఏమని చెప్పాం అదే రకంగా ఒక పాత్వే ఏదైతే ప్రయాణికులకు ఉందో దాన్ని ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించమని అది ప్రయాణికులకి ఒక రోడ్ సౌకర్యం కూడా కల్పించమని చెప్పడం జరిగింది టాయిలెట్స్ వెంటనే ఏర్పాటు చేయడం లైటింగ్ మెరుగుపరచడం ఇవన్నీ కూడా వెంట వెంటనే చేస్తారు ఇంజనీరింగ్ అధికారులు మా డిఎం గారు అందరూ కూడా రావడం జరిగింది ఇది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు అందుకు అనుగుణంగా జోనల్ ఇన్ఛార్జ్ గా నేను ఈ ప్రాంతానికి రావడం ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది ఎంతో విలువైనటువంటి స్థలాన్ని ఒకప్పుడు ఎల్లాల బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇది డొనేట్ చేసినటువంటి ఒక స్థలం ఇది ఈ స్థలం ప్రజలకు ఉపయోగపడాలని వాళ్ళ ఉద్దేశం ఆ అందుకు అనుగుణంగానే ఈ బస్ స్టేషన్ ఇంకా కూడా డెవలప్ చేయాలి ఎందుకంటే ఈ బస్సులో ప్రయాణికులు చాలా విరివిగా ఈ ప్రాంతంలోకి వస్తుంటారు వింజమూరు కలిగిరి జలదంకి ఈ పాము రూట్ ఉదయగిరి ఇది ఏదైతే ఉందో ఈ బస్సు యొక్క ఆక్యుపెన్సీ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఆర్టీసీ కూడా సరైనటువంటి ఇక్కడ నుంచి ఆ ప్రయాణికులు మద్దతు ఎక్కువ ఉంది అందువల్ల ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేయాల్సినటువంటిది మా దృష్టికి కూడా వచ్చింది కాబట్టి వింజిమూర్లో మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగా మరొకసారి దాతలతో కూడా మాట్లాడి ఇక్కడ వాటర్ ఫెసిలిటీ మంచినీటి వస్తని కల్పించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం అట్నే ఇక్కడ బళ్ళులు కాని ఉండి కూర్చోడానికి వీటన్నిటి కోసంగా కూడా నేను ఈ పర్యటనలు వచ్చి వాళ్ళందరితో కూడా మాట్లాడి మరింత మెరుగైన సౌకర్యాలు తీసుకురావడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా